అందరికీ నమస్కారం. నేను మీ ఎంపీఆర్. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2024 సార్వత్రిక ఎన్నికల్లో అనూహ్య పరాజయమైన తర్వాత ఖచ్చితంగా ఇక ఈయన ఇప్పటికల్లా కొద్ది రోజుల వరకు ఈయన రాజకీయాల్లో రాలేడు, సద్దుమణిగినట్టు ఇంట్లో కూర్చుంటాడు అని చెప్పేసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం భావించింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఫుల్ బూస్ట్ ఇస్తూ ఎన్డీఏ కూటమి పలు పలు విధాలుగా ఈ ysrcp పార్టీకి సంబంధించిన రాజకీయ నాయకులు అనుకోవచ్చు, వారి అభిమానులు అనుకోవచ్చు, లేకపోతే న్యూట్రల్గా ఉండే ప్రజలు అనుకోవచ్చు, వీరి మీద రకరకాలుగా ఈ ఎన్డీఏ కూటమి అభ్యర్థులు అసలు ఏ విధంగా ఇబ్బందులు పెట్టారంటే, పల్నాడు ఏరియాలో అయితే కొన్ని గ్రామాలు, విలేజ్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారంటే ఇది ఆశ్చర్యమైన విషయమేం కాదు. వీటన్నిటినీ గమనించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు త్వరితగతిన వచ్చేసి ప్రజలలో మమేకమై వారి పార్టీ నాయకులు, వారి అభిమానులు ఇబ్బంది పడిన వారిని అందరినీ పరామర్శిస్తూ, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి జరుగుతున్న పరిణామాలను వేలెత్తి చూపుతూ ఎన్డీఏ కూటమి 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడం వలన, అలాగే వీటిని చూస్తే నాకు భయమేస్తుంది అంటూ మన చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో కానీ విలేకరుల మిత్రుల సమావేశంలో కానీ అంటూ ఉండటంతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారిగా బయటకు వచ్చి ఆయన ఫుల్ కాన్ఫిడెన్స్లో, జోష్లో కనపడతా ఉన్నారు. ఎందుకంటే ఆడపిల్లల మీద జరిగిన అఘాయిత్యాలు అనుకోవచ్చు, లేకపోతే రైతన్నలకు సహాయం చేయకపోవచ్చు, అలాగే విజయవాడ వరద బాధితులు సహాయం లేదు, అలాగే ఏలూరు దగ్గర రైతన్నలకు సహాయం లేదు, విశాఖపట్నం దగ్గర పరిశ్రమలో చనిపోయినటువంటి వారికి సహాయం లేదు. ఎక్కడ చూసినా పేద ప్రజలు ఇబ్బందులకు గురవుతూనే ఉన్నారు. ముఖ్యంగా ఎటువంటి సూపర్ 6 హామీలను ఒకటి కూడా అమలు చేయకపోవడంతో తెలుగుదేశం ప్రభుత్వం పూర్తిగా ప్రజల్లో ఆభాసుపాలు అవడమే కాకుండా మరి పిల్లల మీద, చిన్నపిల్లలు, మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాలు, అలాగే చిన్న చిన్న చిరు ఉద్యోగులను కూడా మీరు మానేయండి, మా వారిని పెట్టుకుంటామంటూ వారి మీద చేస్తున్న అఘాయిత్యాలతో ప్రజల్లో పూర్తిగా వ్యతిరేకత వచ్చింది. ముఖ్యంగా సూపర్ 6, సూపర్ 7 అంటూ హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు వాటిని కనీసం అమలులోకి తెచ్చే విధంగా కూడా ఆయన ప్రయత్నం చేయకపోవడము ముఖ్యంగా ప్రజల్లో ఒకంత అసహనాన్ని గురిచేసింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఆయన చెప్తూనే ఉన్నారు, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమిని గెలిపించుకుంటే కనుక మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తారు. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి కూడా ఆ కార్మికులు కూడా రోడ్లెక్కి వారు ధర్నాలు చేస్తూనే ఉన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు మేము ఒప్పుకోమని ఇలాగా వాలంటీర్లకు ఇచ్చిన హామీలను కూడా గాలికి వదిలేశారు. నిరుద్యోగ భృతి అనుకోవచ్చు, తర్వాత పేద ప్రజలకు ఇచ్చిన హామీ మహిళలకు 1500 కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్ కానీ, తల్లికి వందనం కానీ, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి నేను తల్లికి వందనం ఇస్తాము చెల్లెమ్మ అని చెప్పుకొచ్చిన చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో గెలిచి గద్దెనెక్కిన తర్వాత ఎన్నికల్లో హామీ ఇచ్చిన ఊసే ఆ హామీలను నెరవేర్చాలి అనే ఊసే లేకుండా వదిలేయడము, అలాగే ప్రతి వారము వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తూ ఈ అప్పును ఒక అమరావతి మీదనే దృష్టి పెడుతున్నారే కానీ పేద ప్రజలకు సహాయం చేయాలి, కష్టకాలాల్లో బాధపడుతున్నటువంటి రైతన్నను ఆదుకోవాలి అనే ఊసే లేకపోవడంతో రైతులు కానీ పేద ప్రజలందరూ ఇబ్బందులు పడుతూ ఉండటంతో ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి వీరందరినీ మనం ఆదుకోవాలి, మనం అధికారంలో ఉన్నప్పుడు డోర్ డెలివరీ పథకాలు ప్రజలకు ఇచ్చాం, కానీ ఈ ప్రభుత్వం మాత్రం అలాంటి చేయలేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు జెట్ స్పీడ్తో బయటకు వచ్చి ఫుల్ జోష్లో ఆయన ప్రతి జిల్లాలో కొత్త నియోజకవర్గ ఇన్ఛార్జీలను ఏర్పరచుకుంటూ ఆయన ఫుల్ స్పీడ్లో వెళ్ళిపోతూ ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ స్పీడ్ ఇచ్చింది మాత్రం ఎన్డీఏ కూటమే, ముమ్మాటికి ఎన్డీఏ కూటమి అంటూ విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వారి పార్టీ కార్యకర్తల సమావేశంలో కూడా చెప్పుకుంటూనే ఉన్నారు, ఈ ప్రభుత్వం వచ్చి 120 రోజులు కావస్తున్నప్పటికీ వీరు ఇచ్చిన ఏ హామీ ప్రజలలో నెరవేర్చలేదు. మనము రైతులకు కానీ పేద ప్రజలకు కానీ ప్రతి ఒక్క సంక్షేమ పథకం డోర్ డెలివరీ చేశాం, ప్రతి ఇంటికి ఇచ్చాం. కానీ ఈ ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మించి పథకాలు ఇస్తానని ప్రజలను మోసం చేసింది. అందువలన ప్రజలలో పూర్తిగా విశ్వాసం కోల్పోయింది. అలాగే వెంకటేశ్వరుడు ప్రపంచంలోనే హిందువులకు ముఖ్యమైన శ్రీనివాసుడు దేవుడైనటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద చేసిన అనుచిత వ్యాఖ్యలు కావచ్చు, లడ్డు కల్తీ వ్యవహారం అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఎన్డీఏ కూటమి చుట్టుకోవడం వలన పూర్తిగా ప్రజలలో వారు సన్నగిల్లిపోయారు అని చెప్పుకుంటూ ఆయన జిల్లా పార్లమెంటు నియోజకవర్గాల ఇన్ఛార్జీల సమావేశంలో కూడా ప్రతి చోట మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిలో పూర్తిగా కాన్ఫిడెన్స్ వచ్చేసింది. ఎట్టి పరిస్థితుల్లో మనమే మళ్ళీ గెలవబోతున్నాం అంటూ ఆయన మాటలు మాట్లాడుతూ ఉంటే ఈ కూటమి అభ్యర్థులు మాత్రం చౌకబారు మాటలు మాట్లాడుతున్నారే కానీ ప్రజలకు ఇచ్చిన హామీలను మనం ఏ విధంగా అమలు చేయాలి అనేది మాత్రం గాలికి వదిలేశారు. ఇప్పటికీ పూర్తి స్థాయి బడ్జెట్ కూడా ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రవేశపెట్టలేదంటే అసలు కూటమి ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో మనకు అర్థమవుతుంది. వైద్య, విద్య, ఆరోగ్యం కంపల్సరిగా ప్రజలకు మనం అందజేయాలి అనే అది కూడా లేకుండా ఈ విధంగా ప్రభుత్వం ఎంతసేపటికి అమరావతి అమరావతి చుట్టే తిరుగుతుంది అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆయన జోష్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా 2029 సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధిస్తామని చెప్పేసి వారి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అలాగే అలాగే ప్రతి విలేజ్లో కూడా ఆయన బూత్ కమిటీలు నెరవేర్చుకోవాలని చెప్పేసి ఆయన రెడీ చేస్తున్న పరిస్థితి చూస్తూ ఉంటే ఎన్డీఏ కూటమి మాత్రం కంటి మీద కొనుక్కొనటం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫుల్ జోష్లో ఇంత త్వరగా ఆయన వచ్చేసి మళ్ళీ తిరిగి ప్రజలలోకి వస్తారు అని చెప్పేసి మాత్రం ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అనుకోలేదు. దీని అంతటికి కారణం మాత్రం ఎన్డీఏ కూటమే. కావాలని వాళ్ళకు వాళ్ళే ప్రజలను రెచ్చగొడుతూ జగన్మోహన్ రెడ్డిని ఏదో చేయాలని చెప్తూ వారే పూర్తిగా ప్రజల్లో సన్నగిల్లిపోయారు అని చెప్పేసి విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. వారు చెప్పేది కూడా కరెక్టే. ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లో ఏ ఒక్క హామీని కూడా ప్రజలకు నెరవేర్చకపోగా, ప్రజలకు ఉపయోగపడేటువంటి ఎటువంటి కార్యక్రమాలు చేయకపోగా, ప్రజలను ఇప్పుడు మరీ హింసించాలి, భయపెట్టాలంటి కార్యక్రమాలు చేస్తుండటంతో ప్రజలు మళ్ళీ మనకు jagan వస్తే బాగుండు, మనకు జగనే కావాలి, మన కష్టాలు తెలుసుకునేది జగనే అని చెప్పేసి మళ్ళీ ప్రజలు రోడ్ల మీదకి వస్తుండటంతో జగన్మోహన్ రెడ్డి గారికి ఫుల్ జోష్ వచ్చింది. విజయవాడ వరద ప్రాంతాల్లో వరద సహాయం అందని వరద బాధితులు కూడా మాట్లాడటం మనం చూసాం. అందువలన జగన్మోహన్ రెడ్డి గారికి ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఇంకా ఎంత జెట్ స్పీడ్తో జగన్మోహన్ రెడ్డి గారికి ముందుకెళ్తూ వారి కార్యకర్తలను, వారి నాయకులను, అలాగే ప్రజలను ముందుకెళ్ళేసి ఆయన ఇదే స్పీడ్తో 2029లో అధికారం చేపడతాడా లేదా అనేది రాబోయే రోజుల్లో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.